హలో అండి, హాయ్ అండి, బాగున్నారండి అందరూ? మన ఛానల్లో మంచి టిప్పులండి. ఇలాంటి బాటిళ్ళు ఉంటాయి కదా, ఇలాంటివి కాకపోయినా ప్లాస్టిక్ పైన గా ఏ ఒక్కటైనా స్టీల్ ఏవైనా సరే పిల్లలకి మనం డైలీ స్కూల్కి పంపిస్తాం కదండి. వాళ్ళు వాటర్ తాగేసాక మనకు కొన్నాళ్ళు పోయాక స్కూల్ సెలవులు వస్తాయి కదండి. సెలవులు వచ్చేటప్పుడు మనం ఇవి చక్కగా తోమేసుకొని సబ్బుతోనైనా ఏంతోనైనా తోమేసుకొని మనం చక్కగా కాలేసి ఒక రెండు రోజులు ఇలా మూత తీసి కాలబెట్టేసి ఇలాగా పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ వాడేటప్పుడు వాటర్ వేసేటప్పుడు అది ఒక బ్యాడ్ స్మెల్ వస్తాయండి. ఎందుకంటారా, కొన్నాళ్ళు మనం వాడుకోం కదా, వాడకపోతే పిల్లలు తాగేటప్పుడు కూడా ఏదో స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అని అంటారు. అలా రాకుండా మంచి స్మెల్ రావాలంటే ఇదిగోండి ఒక్క దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలండి. ఇవి మనం ఇలాగా ఇందులో వేసేసి మనం కడిగి శుభ్రంగాను ఆరబెట్టేసి ఇందులో వేసి ఇలాగ మనము ఎన్ని రోజులైనా సరే అండి, మనము ఎన్ని నెలలైనా అలాగ మళ్ళీ స్కూల్ పెట్టిన వారికి ఇలాగ ఒక పక్కన పడేసుకుని వాళ్ళు వెళ్ళేటప్పుడు మనం ఇది తీసేసి ఇందులో ఈ దాల్చిన చెక్క లవంగ మొగ్గలు తీసేసి చక్కని కడిగేసుకొని ఒకసారి మనం పెడితే ఎంత వాటర్ ఎంత స్మెల్ అనేది రాదండి. మీకు ఈ టిప్పు ఉపయోగపడుతుందని నేను పెట్టానండి. మీరు చూడండి ఒకసారి, చెయ్యండి ఒకసారి, ఓకేనండి. ఇదిగోండి ఉల్లిపాయ తీసుకున్నాను. నెక్స్ట్ టిప్ అండి, ఉల్లిపాయ ఇలా తీసుకున్నాను. ఈ ఉల్లిపాయని ఇలా మనము దేనికి తీసుకుంటున్నాను అనేది చూడండి. ఇటు అటు కొంచెం మనం ఇలా ఉల్లిపాయ కట్ చేసేసి ఇలా పెట్టుకొని దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ లోపల ఉంటుంది కదండి, ఇలాగా కొంచెం మనం ఇలా చేసుకొని, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, తర్వాత నెక్స్ట్ ఏంటంటే చలికాలం వస్తుంది కదండి. వర్షాకాలం చలికాలము మన ఇంట్లో దోమలు ఎక్కువగా వస్తాయండి. ఆ దోమలు రాకుండాను మనం పిల్లలు ఉంటారు, దోమల మందులు వెలిగిస్తాము, అది పిల్లలకి మంచిది కాదండి. ఇలాగ మనం ఉల్లిపాయని ఇలా చెక్కుకొని ఇలాగ పెట్టుకొని ఏమీ లేదండి, ఇలాగ పువ్వు వత్తేనే పర్వాలేదు, మామూలు వత్తేనే సరే పర్వాలేదు. ఇలా పెట్టుకొని ఇలాగ మనం ఇలా పెట్టుకుంటాం కదండి. ఇలా పెట్టుకొని కొంచెం ఈ ఇది ఉంటుంది చూడండి, మనం ఏదైనా వేసుకోకపోయినా పర్లేదు, వేసుకునే పర్లేదండి. కర్పూరం, ఈ కర్పూరాన్ని మనం కొంచెం ఇందులో వేసుకొని ఈ కర్పూరాన్ని మనం ఇలా ఇలా పెట్టుకొని ఇలా వేసుకొని ఇలా పెట్టుకొని మనకి దోమ ఒక్క దోమ ఉండదండి. పిల్లలకి మనం దోమల మందులు వెలిగించుకుంటా ఇదిగోండి ఆయిల్ వేసుకొని చూడండి, ఇలాగ ఆయిల్ వేసుకొని కొంచెం దీనికి సరిపోయి ఆయిల్ వేసుకున్నాం కదండి. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలా ఈ ఒత్తిని తడిపేసి ఈ ఈ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ దీపము వెలిగించుకొని నైట్ పడుకునేటప్పుడు మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. పిల్లలకి మాత్రము దోమ కొట్టకుండా, ఒక్క దోమ అండి, పిల్లలకు కాదు పెద్దవాళ్ళకి కాదు, ఒక్క దోమ ఉండదు. మనకి ప్రశాంతంగా పడుకుంటామండి, ప్రశాంతంగా ఉంటామండి. చూడండి, ఈ దీపము ఏదో ఒక మూల పెట్టుకుంటే ఉల్లిపాయ దీపం అండి. ఈ ఉల్లిపాయ దీపము పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది, దోమలు ఉండవు, ఆరోగ్యానికి మంచిది, దేవుడికి కూడా మంచిదేనండి. కొన్ని వారాలు, కొన్ని బుధవారమైనా ఇదిగోండి ఇలాంటి బౌల్ మంచిది, ప్లాస్టిక్ తీసుకోండి, స్టీలు పెట్టకండి, పాడైపోతాయి. చూడండి, ఇప్పుడు నేను జీలకర్ర తీసుకున్నాను. ఎందుకు జీలకర్ర తీసుకున్నాను అనేది చెప్తాను. అర కేజీ జీలకర్ర అండి. ఎందుకంటే మనం పది రూపాయలు జీలకర్ర అయితే ఇంత ఇస్తున్నారు, ఒక్కసారికి కూడా రాదు. ఒక్కొక్కసారి జీలకర్ర మనము డబ్బులు ఉండేటప్పుడు తీసుకొని ఇలాగా స్టోర్ చేసుకుంటే, ఇలాంటి బాక్సులు ఎండలో పెట్టుకొని నీట్గాను ఇలా స్టోర్ చేసుకొని మనము ఇదిగోండి ఒక నాలుగైదు లవంగ మొగ్గలండి ఈ జీలకర్ర మీద ఎలాగ మనం వేసేసామనుకోండి, ఇలాగ వేసేసుకొని మనము ఈ దీని మీద ఇలా మూత పెట్టుకొని మనం బయటని పెట్టుకునే, ఫ్రిడ్జ్లో పెట్టుకునే సంవత్సరమైనా పాడవదండి, ఫ్రెష్గా ఉంటుందండి జీలకర్ర, అలాగే ఉంటుందండి. మనం ఎలా కొన్నామో అలాగే ఉంటుందండి. ఇలాగ మీరు స్టోర్ చేసుకోండి. ఈ చిట్కా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇవ్వండి గ్రీను బఠానీ అండి, అంటే గ్రీన్ పీస్ అంటారు కదా, మనకి ఒక్కొక్కసారి దొరకవండి, మార్కెట్లో దొరకవు, మన ఇంటి దగ్గర కూడా బజార్లో ఎక్కడా దొరకవండి. అప్పుడు మనం ఫ్రైడ్ రైస్ వేయాలన్నా, పిల్లలకి ఏదైనా గ్రీన్ రైస్తో ఏదైనా క్యారెట్ ఇది చేద్దామన్నా మనకు దొరకవండి. దొరకపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే దొరికేటప్పుడు తీసుకొని మనం ఎంత రేట్ అయినా తీసుకొని ఇవన్నీ ఇలాగా చక్కగా ఇలాగా ఇదిగోండి మొత్తం ఇలాగా ఒలిసేసుకొని ఇవి ఎలాగా నిలవ పెట్టుకోవాలి, ఎలా పాడవకుంటాను, ఎలాగ ఉంచుకుంటే మనము నెల కాదు రెండు నెలలైనా సరే అండి మనం కొద్ది కొద్దిగా ఎన్నేసి తీసుకొని మనము ఫ్రైడ్ రైస్లోనైనా, కర్రీస్లోనైనా, మనం దేనిలోనైనా, బిర్యానీలోనైనా, పులవాలోనైనా మనం వేసుకోవచ్చండి. మీకు ఆ సులువు అనేది నేను చూపిస్తానండి. ఈ చిట్కా కూడా మీరు ఆదరించండి, ఇది కూడా బాగుంటుందండి కిచెన్ చిట్కా ఇది కూడాను. మన ఛానల్ మీకు తెలుసు కదా, Malathi apple channel అండి. కొత్త వాళ్ళైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మన ఛానల్లో ఉన్న చిట్కాలు చూపిస్తాను, మంచి వంటలు ఉన్నాయండి. వంటలు కూడా మీరు చూడండి, బాగున్నాయి వంటలు కూడా, మంచి వంటలు పెడుతున్నాను. ఈ చిట్కాలన్నీ మీరు ఫాలో అవ్వండి. ఇదిగోండి ఒలిస్తాను మొత్తము. ఇదిగోండి ఇన్ని అయినాయి. మనకు దొరకలేనప్పుడు ఒక్కొక్కసారి మన గ్రీన్ పీస్ దొరకవండి, అందుకు నెల రోజులైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక బాక్స్ తీసుకుంటాం కదా, ఇప్పుడు ఈ బాక్స్లో జీలకర్ర వేసుకొని నేను ఇగో లవంగ మొగ్గలు వేసుకున్నాను. దీని మీద మనం పేపర్ రేట్ పెట్టక్కర్లేదు, జీలకర్ర ఎండుది కాబట్టి. ఇలా మనం ఇది మూత వేసుకున్నాం కదా, దీనికి మాత్రం ఈ బాక్స్కి మాత్రం మనం దీని కిందన ఒక పేపరు వేసుకోవాలి. ఏదో ఒక పేపరు ఇలాగ మనం కిందన ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాక మనం ఇవేంటంటే స్టోర్ చేసుకోవాలి. మొత్తం ఇలాగా ఇందులో స్టోర్ చేసుకోవాలి. మనము బంగాళదుంపల కర్రీ అయినా చేసేటప్పుడైనా కొద్దిగా అన్నీ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైడ్ రైస్ పిల్లలకి స్కూల్కి పిల్లలకి స్కూల్కి పనికొస్తాయి కదండి. అలాంటప్పుడు కొద్ది కొద్ది ఒక నాలుగైదు సార్లు పిల్లలకి ఫ్రైడ్ రైస్ కింద పనికొస్తాయి. ఇది ఏమీ అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలంటే మనము గ్రీన్ పీసు కిందన ఒక పేపర్ వేసి ఇలాగా ప్లాస్టిక్ దీనిలో పెట్టి పేపర్ వేసుకొని ఇలాగ మనము ఇలా స్టోర్ చేసుకోవాలి. ఈ బాక్స్లా కాదు, జీలకర్ర ఎలా చేసుకోవాలి, గ్రీన్ పీసు ఎలాగ వేసుకోవాలి. అప్పుడు మనం ఇలాగా ఈ రెండు చూడండి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు బఠానీ అదే గ్రీన్ పీస్ దొరకకపోయినా మనకేం పర్వాలేదు కదా, ఇక్కడ ఉంటాయి మన ఇంట్లో ఉంటాయి. అందుకు మీరు ఇలాగా దొరికేటప్పుడు ఒక కేజీ తీసుకొని ఇలాగ అర కేజీ అని తీసుకొని ఇలా స్టోర్ చేసుకోండి. వర్షాకాలం చలికాలం వచ్చేటప్పుడు హ్యాపీగా వర్షం పడుతున్నప్పుడు మనం ఫ్రైడ్ రైస్ చేసుకొని తినొచ్చు, కానీ బిర్యానీ అని తినొచ్చు. ఇంకొక చిట్కా అండి చూడండి, మనం చేటలు తీసుకుంటామండి చెత్త తుడుచుకోవడానికి, అదే ఇల్లే తుడుచుకుంటాం కదండి. తుడుచుకునేటప్పుడు ఈ చేటతో చెత్త ఎత్తుకుంటాం కదండి. ఎత్తుకునేటప్పుడు ఇదంతా బ్లాక్ అయిపోయి నలుపు అయిపోయి మనము వారం వారము క్లీన్ చేసుకుంటే అయినా సరే బ్లాక్ అయిపోద్ది. మనకు కొత్తగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని మనము చూడండి ఈ విధంగా మీరు ఈ విధంగా మనము ఒక రబ్బర్ పెట్టేస్తే చాలండి. చూడండి ఒక రబ్బర్ తీసుకొని ఇలాంటి రబ్బర్ తీసుకొని మనము ఒక రబ్బర్ దీనికి ఇలాగా మనం పెట్టేసుకొని నీట్గాను చూడండి ఇదిగోండి మనం ఇలా పెట్టుకొని ఇలాగ ఎత్తుకున్నాం అనుకోండి, తుడుచుకునేటప్పుడు ఇలాగ ఎత్తుకున్నాం అనుకోండి, ఇది ఎప్పటికీ కూడా కొత్తగా ఉంటుందండి. ఇది మీకు వంటగదికైనా ఇంటికైనా పనికి వస్తుందండి ఈ చిట్కా. ఎప్పటికీ కూడా నీట్గా కొత్తగా ఉంటుంది, దీన్ని డస్ట్ ఏం పట్టదు, బాగుంటుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఓకేనండి. మనము పచ్చిమిరపకాయలు తీసుకుంటాం కదండి, కొనుక్కుంటాము. కొనుక్కునేటప్పుడు మనం చక్కగాను ఒక కప్పులు వేసుకొని నేను కడిగేసుకున్నానండి. కడిగేసుకొని బయటన ఒక ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నాక ఏం చేస్తామంటే ఈ చిట్కా కూడా మీకు చాలా ఉపయోగపడుతుందండి. పచ్చిమిరపకాయలు ఇలాగ రెండు నెలలు కాదు మూడు నెలలైనా పాడవ్వండి. నేను చెప్పినట్టుగా కడిగేసుకొని చక్కగా ఇగోండి ఇలాగా ఇలా మూడుకులు తీసుకొని ఇలాగ మొత్తం ఇవన్నీ చక్కగా ఇలా మనం తీసేసుకోవాలండి. ఈ చిట్కా మీకు వంటింటి కోసం చాలా మంచిదండి. మనకు ఒక ఉప్మా చేసిన ఒక ఒక పప్పు చేసినా మనకు పచ్చిమిరపకాయలు ఉండవు కదండి. ఉండకపోయినప్పుడు చాలా ప్రాబ్లం అవుతాయి. ఒక్కొక్కసారి వర్షాకాలమైన మరి లేకపోతే చలికాలమైన ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు మనకు దొరకవండి. దొరకకపోయినప్పుడు మనం ఈజీగా ఒక్క నెల రోజులు రెండు నెలలు మనం ఎవరికి అడగకుంటాను, దొరకకపోయినా మనం బాధపడకుంటాను. కొంచెం చూడండి నేను కడిగేసుకొని అన్ని మూడుకిలోలుగా చక్కగా తీసాను. మూడుకిలు తీసేయాలండి ఇవి. ఇలా మూడుకిలు మనం తీసిన తర్వాత ఒక బాక్స్ మనము కడిగేసుకొని చక్కగా ఆరేసుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఇదిగోండి చక్కగా ఇది ఇందులో కూడా తడి ఉండకూడదండి. తడి ఉండకుండాను ఇలా తీసుకొని ఒక పేపర్ అండి, ఇదిగోండి ఏదో ఒక పేపర్ తీసుకొని ఈ పేపర్ని ఇలా మడత పెట్టుకొని ఇలా మనము ఇలాగ వేసుకోవాలండి. ఇలాగ వేసుకున్నాక ఈ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, ఇదిగోండి ఇలా మనం అన్నీ కూడా చక్కగా స్టోర్ చేసుకుంటే, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మీరు ఎన్నైనా, అంటే నేను మీకు కొలతకే ఇలా చూపిస్తున్నాను. కేజీ తీసుకోండి, రెండు కేజీలు తీసుకోండి, మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. ఇలా మనము ఇక్కడ తడి ఉండకపోయినా ఏమైనా తడి ఉన్నదనుకో ఈ పేపర్ ద్వారాగా తీసేస్తుందండి. ఇలాగ మన ఇష్టం అండి. ఎవరికి మనం పది రూపాయలు కొనుక్కొని రెండు రోజులు పాడైపోతాయండి. అలా పాడవకుంటాను. ఇది ఒక చిట్కా అండి. ఇది చూడండి, మీకు నచ్చితే ఈ చిట్కా కూడా మీరు ప్రయత్నించి చూడండి, చాలా బాగుంటుందండి. మన చిట్కాలన్నీ కూడా జబర్దస్త్ చిట్కాలండి, అన్నీ బాగుంటాయండి. చూడండి, ఇది కూడా ప్రయత్నించండి. ఓకేనండి.